ఈ విశ్వంలో ఎక్కడ ఎటువంటి ఆపద వచ్చినా, ధర్మం నశించినా, అశాంతి వెల్లువెత్తిన సమయంలో తాను ఏదో ఒక రూపంలో అవతరించి అధర్మాన్ని అంతం చేస్తానని, ధర్మస్థాపన కోసం కృషి చేస్తానని, తన భక్తులను కాపాడుకుంటానని అభయం ఇచ్చినవాడు శ్రీ మహావిష్ణువు. వివిధ రూపాల్లో అవతరిస్తూ భక్తులను తరిస్తూ ఆర్తజన బాంధవుడిగా, భక్తకోటి రక్షకుడిగా, శంఖచక్రధారిగా సమస్త జనులను కాపాడుతున్నాడు. దుష్టులను శిక్షిస్తూ శిష్టకులను రక్షిస్తున్నాడు. అటువంటి శ్రీ మహావిష్ణువు అవతారాల్లో ఒకటి నరసింహస్వామి అవతారం. ఈ స్వామిని యుగయుగాలుగా సామాన్యుల నుంచి రారాజుల వరకు ఎందరో ఎన్నో ఆలయాలను నిర్మించి భక్తితో కొలుస్తున్నారు. ఇప్పటి వరకు మనం దర్శించిన ఎన్నో ఆలయాల్లోని మూల విరాట్లను రాజులు, పోషకులు చెక్కినవే. కానీ ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న ఆలయం సుమారు నాలుగు వేల సంవత్సరాల నుంచి మనుగడలో ఉంది. ఇక్కడి స్వామివారి స్వయంభువుగా వెలిసినట్లుగా చెబుతున్నారు. స్వామివారి విగ్రహాన్ని చూసిన భక్తులు నోట మాట రాక సంభ్రమాశ్చర్యాలలో మునిగిపోతే, శాస్త్రవేత్తలు మాత్రం ఈ వింత ఎలా జరిగిందనే విషయం తెలుసుకునేందుకు ఎన్నో దశాబ్దాలుగా పరిశోధనలు చేస్తూనే ఉన్నారు. ఎంతమంది ఎన్ని రకాలుగా పరిశోధనలు చేసినా ఆలయంలోని రహస్యాన్ని ఛేదించలేకపోతున్నారు. ఇదంతా స్వామివారి మహిమేనని, తాను ఉన్నానని చెప్పడానికి ఇదొక నిదర్శనమని భక్తులు చెబుతున్నారు. మరి ఈ ఆలయం పేరేమిటి, ఎక్కడ ఉంది, విశిష్టత ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. రహస్యాలకు నెలవైన ఈ నరసింహస్వామి ఆలయం వరంగల్ జిల్లా మండపేట తాలూకాలోని మల్లూరు అనే గ్రామానికి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడి స్వామిని శ్రీ హేమాచల లక్ష్మీ నరసింహస్వామిగా పిలుస్తారు. చుట్టూ ఎటు చూసినా సరే పచ్చని ప్రకృతి, ఎన్నో ఔషధ గుణాలు కలిగిన మొక్కల మధ్య ఈ క్షేత్రం ఉంటుంది. ఈ క్షేత్రంలోని ఆలయాన్ని సుమారు నాలుగు వేల ఏడు వందల తొంభై ఏడు సంవత్సరాల క్రితం శాతవాహన శకం నాటి దిలీప చక్రవర్తి అనే మహారాజు నిర్మించినట్లుగా చరిత్రకారులు చెబుతున్నారు. ఇక్కడి ఆలయంలోని స్వామివారి విగ్రహం గురించే మనం ప్రధానంగా చర్చించుకోవాలి. స్వామివారి విగ్రహం మానవ శరీరం మాదిరిగానే మెత్తగా ఉంటుంది. స్వామివారి ఛాతిపై రోమాలు కూడా మనకు స్పష్టంగా కనిపిస్తాయి. ఇక ఈ విగ్రహం సుమారు తొమ్మిది అడుగుల రెండు అంగుళాల ఎత్తు ఉంటుంది. స్వామివారి విగ్రహాన్ని ఎక్కడ ముట్టుకున్నా మానవ శరీరం మాదిరిగా మెత్తగా ఉంటుంది. శ్రీశైలంలోని ఇష్టకామేశ్వరి అమ్మవారి విగ్రహం నుదురు మెత్తగా ఉంటే, మల్లూరు హేమాచల నరసింహస్వామి విగ్రహం మొత్తం కూడా మెత్తగా మానవ శరీరం మాదిరిగా కనిపిస్తుంది. ఇలాంటి వింతైన విగ్రహం ప్రపంచంలో మరెక్కడా మనకు కనిపించదు. విగ్రహం ఇలా ఎందుకు ఉంటుంది అన్నది ఒక మిస్టరీగా ఉండిపోయింది. ఇక్కడికి ఎలా వచ్చింది అన్నది కూడా నిగాఢ రహస్యమే. అంతేకాదు, ఈ ఆలయంలోని విగ్రహంలో మరో విశేషం కూడా ఉంది. స్వామివారి ఉదరం నుంచి ద్రవం స్రవిస్తూ ఉంటుంది. ఇలా ఉదరం నుంచి ద్రవం కారడం వెనుక ఓ కారణం కూడా ఉంది. పూర్వం ఈ ప్రాంతాన్ని పరిపాలించిన దిలీపకర్ణి అనే రాజుకు కలలో స్వామివారు కనిపించి తాను ఫలానా ప్రాంతంలో ఉన్నానని, తనను వెలికి తీసి గుడిని నిర్మించాలని పేర్కొన్నాడు. స్వామివారు సెలవిచ్చిన ప్రకారం రాజు దిలీపకర్ణి తన డెబ్బై ఆరు వేల మంది సైనికులతో వెళ్లి స్వామివారు సెలవిచ్చిన ప్రాంతాన్ని తవ్వడం మొదలుపెట్టారు. అలా తవ్వుతున్న సమయంలో గుణపం స్వామివారి ఉదరంలో గుచ్చుకుంది. గుచ్చుకున్న ప్రాంతం నుంచి ద్రవం కారడం మొదలైంది. అలా కారుతున్న ద్రవాన్ని సేవిస్తే సంతానం కలుగుతుందని భక్తులు నమ్ముతున్నారు. ఇది కేవలం నమ్మకం మాత్రమే కాదు, నిజం కూడా. ద్రవం కారుతున్న ప్రాంతంలో అర్చకులు పసుపు చందనాన్ని లేపనంగా వేస్తారు. ప్రతి ఆది సోమ శనివారాల్లో ఉదరం ప్రాంతం నుంచి చందనం లేపనాన్ని తొలగించి ఆ ప్రాంతం నుంచి కారే ద్రవాన్ని పట్టి భక్తులకు పంచిపెడతారు. ఈ ద్రవం కోసం పెద్ద సంఖ్యలో భక్తులు మల్లూరు శ్రీ హేమాచల నరసింహస్వామి ఆలయానికి వస్తూ ఉంటారు. అంతేకాదు, ఈ ఆలయంలో మరొక విశేషం కూడా ఉంది. స్వామివారి పాదాల నుంచి నిత్యం నీళ్లు కారుతూ ఉంటాయి. ఈ నీరు ఆలయం నుంచి అటవీ ప్రాంతంలోని వివిధ ప్రాంతాల గుండా ప్రయాణించి చింతామణి అనే చిన్న జలపాతంగా మారుతుంది. ఈ నీరు ఔషధ చెట్ల కింద నుంచి ప్రవహించడంతో నీరు ఔషధ గుణాలు కలిగిన ఔషధంగా మారుతుంది. ఈ నీటిని ప్రతిరోజు కొద్ది కొద్దిగా తీసుకుంటే పలు రకాలైన రోగాల నుంచి విముక్తి కలుగుతుందని చెబుతున్నారు. ఇక ఈ ప్రాంతాన్ని పరిపాలించిన కాకతీయ వంశస్థుల్లో ప్రముఖులైన రాణి రుద్రమదేవి శత్రువులతో యుద్ధం చేసిందని చెబుతారు. ఈ యుద్ధంలో గాయపడిన రుద్రమదేవికి ఈ ఆలయం పరిసర ప్రాంతంలోనే వైద్యులు చికిత్స చేశారని, ఆలయ సమీపంలో ఉన్న చింతామణి జలపాతంలోని నీటిని ఆమెకు పట్టించారని, ఆ కారణంగానే ఆమె అనారోగ్యం నుంచి బయటపడిందని చెబుతారు. నీటి విశిష్టతను తెలుసుకున్న రుద్రమదేవి ఆ జలపాతానికి చింతామణి అని పేరు పెట్టినట్లుగా చరిత్రకారులు చెబుతున్నారు. నేటికి ఆ జలపాతాన్ని చింతామణి జలపాతంగా పిలుస్తున్నారు. ఈ ఆలయంలోనే లక్ష్మీదేవి, గోదాదేవిల ఉపాలయాలు కూడా ఉన్నాయి. ఈ ఆలయానికి రెండు కిలోమీటర్ల దూరంలో శిఖాంజనేయ స్వామి ఆలయం కూడా ఉంది. శిఖాంజనేయుడు హేమాచల లక్ష్మీ నరసింహస్వామికి క్షేత్రపాలకుడుగానే ప్రచారం ఉంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.